నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. విద్యార్థులకు, ప్రజలకు అవగాహన. కృష్ణదేవిపేట ఎస్ఐ వై తారకేశ్వరరావు. సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, లేకుంటే తీవ్రంగా నష్టపోతారని గొలుగొండ మండలం కృష్ణదేవిపేట సబ్ ఇన్స్పెక్టర్ why Tarakeswararao అన్నారు. సోమవారం కృష్ణదేవిపేట ఆర్టీసీ కాంప్లెక్స్ ప్రాంగణంలో విద్యార్థులకు, ప్రయాణికులకు సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్ఐ తారకేశ్వరరావు మాట్లాడుతూ, అనుమానాస్పద వ్యక్తుల నుండి ఫోన్లు వచ్చినప్పుడు ఓటీపీలు చెప్పమని ఎవరైనా అడిగితే వెంటనే సమీపంలో గల పోలీస్ స్టేషన్ కానీ పంతొమ్మిది వందల ముప్పై నంబర్ కానీ సమాచారం అందించాలని ఆయన అన్నారు. మరికొందరు వీడియోలను మార్ఫింగ్ చేసి డబ్బులు డిమాండ్ చేసే ముఠాలో కూడా ఉంటాయని, వారి పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. సైబర్ నేరాల పట్ల ఎవరికి చెప్పుకోలేక మానసికంగా ఇబ్బంది పడుతూ అనేక మంది ఆత్మహత్యలకు పాల్పడుతున్న సంఘటన కూడా అనేక చోట్ల జరిగాయని ఆయన సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ వాసుదేవరావు, రమణ, ప్రయాణికులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అక్కడ చూడండి ఇది చూడండి, ఫేక్ యాప్ పట్ల చెప్పారు కదా, ఇది ఇంపార్టెంట్ అన్నమాట. ఒకసారి చదువుకోండి, ఒకసారి తెలుస్తుంది. నేను ఇంకా అవగాహన కోసం మన ఎస్పీ గారు ఈ పబ్లిక్ ప్లేసుల్లో పెట్టమని తెలిపారన్నమాట. ఈ విధంగా తెలిస్తే అవేర్నెస్ అవుతుందండి. ఓకేనా? చాలు చాలు, ఫోటో తీసేస్తే చాలు. మీ స్టూడెంట్స్ అందరూ పక్కన చదువుకోండి. ఈ నాది చూడు, ఫోటో పోసుకో, నాది చూడు, చూడు. యాభై మూడు పంతొమ్మిది యాభై ఈ నెంబర్కి కాల్ చేయాలి. ఎవరైనా మీ ఫోన్లో మిస్ చేసి చేసినా, మీ అకౌంట్లో డబ్బులు తీసుకుందామని చెప్పి ఓటీపీలు అడిగినా ఏం చేసినా ఈ నెంబర్ చేయాలి. ఏ నెంబర్కి చేయాలా? ఎంత తెలుగు వచ్చా? వన్ నైన్ థర్టీకి వన్ నైన్ జీరో త్రీ అంటే వన్ నైన్ త్రీ జీరో పంతొమ్మిది ముప్పై ఎంత? దానికి చేస్తే మీకు ఇమీడియట్గా ఈ సైబర్ ఎటువంటి ఫ్రాడ్ జరిగినా సరే మీకు ఇమీడియట్గా మీకు తెలుస్తుందన్నమాట. ఓకేనా?
చూడండి, ఇగో ఈ నెంబర్కి కాల్ చేయాలంట. పంతొమ్మిది ఏం జరగదు, ఫోన్లోనే ట్రాప్ చేస్తున్నారు. దానికి పంతొమ్మిది ముప్పై కాల్ చేస్తే మీకు ఇవన్నీ చేయడానికి అవుతున్నారు. బస్సు పడుతుంది బాబు, ఇది పంతొమ్మిది ముప్పై చేయాలా?
పడుతుంది సార్.
ఇది మీరు ఒక ప్రముఖ సంస్థల పేరుతో ఆన్లైన్లోన జాబ్ ఆఫర్ అని చెప్పి స్టూడెంట్స్ చెప్పాను కదా, అవన్నీ మీకు వర్తిస్తున్నారు. పంతొమ్మిది ముప్పై కాల్ చేయండి, ఓకేనా?